హాయ్ అండి, welcome to my channel మన డైరీ ఫామ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే ఫామ్లో మన కోల్ట్రీ ఫామ్లో బర్డ్స్ ఎలా మనం ఎలా వర్క్ చేస్తే ఎలా తొందరగా బాడీ వెయిట్ వస్తుంది అని అయితే చెప్దాం అనుకుంటున్నా. ఏంటంటే కోళ్ళను పెంచేటప్పుడు మన పద్ధతులు ఎలా ఉండాలంటే బర్డ్స్ను రెగ్యులర్గా చూసుకోవాలి. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ చూస్తూ ఉండాలి. మన పని అయిపోయింది కదా అని అయితే వెళ్ళిపోవద్దు. వర్క్ చేసుకుంటూ మళ్ళీ మధ్య మధ్యలో బర్డ్స్ను డిస్టర్బ్ చేస్తూ ఉండాలి. అప్పుడు మంచి ఫీడ్ అయితే చేసి మంచి వాటర్ తాగి బాడీ వెయిట్ మంచిగా వచ్చే అవకాశాలు ఉంటాయి. మనకు 35 డేస్ 40 డేస్లోనే మంచి వెయిట్ అయితే వస్తుంది మనకైతే. ఈరోజు వచ్చేసి ఏంటంటే మా బర్డ్స్కి అయితే 30 డేస్ అనమాట, 31 డే ఈ రోజుకు. మా బర్డ్స్ అయితే చాలా బాగున్నాయి. కేజీన్నర దాటింది ఆల్రెడీ. 35 డేస్కి 2 కేజీ కావాలని అయితే నా టార్గెట్. చూద్దాం 35 డేస్కి ఎంత వెయిట్ వస్తుందో. ఆ రోజు మళ్ళీ ఒక వీడియో అయితే నేను కంపల్సరీ పోస్ట్ చేస్తా. 35 డేస్ వరకు ఎంత వెయిట్ వస్తుందో చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. ఈ రోజుకైతే కేజీన్నర ఉంది 30 డేస్కి. ఇంకా నెక్స్ట్ 5 డేస్కి ఎంత అవుతుందో చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. ఏంటంటే బర్డ్స్ సిట్టింగ్ బర్డ్స్ అవుతాయి, సిట్టింగ్ బర్డ్స్ కుంటి కానీ ఇట్లా అవుతాయి అన్నమాట. ఎందుకైతే అంటే మనం వాటరు ఫీడు వాటిని మొత్తం చూస్తూ ఉండాలి. ఎందుకంటే వాటర్ కిందికున్నా అని కూర్చొని తాగుతాయి కదా, ఆ బాడీ వెయిట్ పెరుగుతూ కోళ్ళు ఏంటంటే కూర్చొని తాగడం వల్ల అది కొద్దిసేపు కూర్చొని తాగింది అనుకో అట్లనే అయిపోతుంది అనమాట. ఫీడ్ కూడా కిందికి ఉన్నాయి అనుకో, ఫీడు డబ్బాలు ఫీడ్ తినుకుంటా కూర్చుంటుంది కదా, అప్పుడు లేవలేకపోతుంది. అది లేవలేకపోయి అట్లనే కూర్చొని అదే సిట్టింగ్ బర్డ్ అయిపోతుంది. ఆ సిట్టింగ్ బర్డ్ అయిందనుకో మనం ఎంత వెయిట్ ఉన్నా కానీ కొనే వాళ్ళు ఏమంటారంటే లిఫ్టింగ్ అప్పుడైతే వాపస్ చేస్తారు. అందుకోసం అయితే మనం లిఫ్టింగ్ వర్క్ సిట్టింగ్ బర్డ్స్ అయితే ఎక్కువ కాకుండా చూసుకోవాలి. సిట్టింగ్ బర్డ్ కావద్దు అంటే మనం రెగ్యులర్గా ఫామ్లో తిరుక్కుంటూ ఎక్కడెక్కడ వాటర్ కానీ ఫీడ్ కానీ డబ్బాలు కిందికి ఉన్నాయా పైకి ఉన్నాయా అని చూసుకుంటూ మారుస్తూ ఫామ్లో అటు ఇటు అయితే 2 టైమ్స్ వర్క్ అయిపోయిన తర్వాత కూడా మార్నింగ్ ఈవినింగ్ ఒక 2 టైమ్స్ చూసుకోవాలి. అప్పుడు మనకు ఎక్కువ సిట్టింగ్ బర్డ్స్ అయితే అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. చాలామంది అయితే అక్క మీకు ఎన్ని ఫామ్లు ఉన్నాయి ఏం చేస్తారని అయితే అడుగుతున్నారు. మాకైతే ఒకటే ఫామ్ ఉంది. ఇది ఏంటంటే 10,000 ఫామ్. కాకపోతే బర్డ్స్ కొంచెం తక్కువ ఇస్తారు, 10,000 ఇయ్యరు. ఎందుకంటే ఏ సమ్మర్ అయినా ఎప్పుడైనా కొంచెం బర్డ్స్ ఎంత ఫ్రీగా ఉంటే అంత మంచిగా పెరుగుతాయి అన్నమాట. ఎక్కువ బర్డ్స్ ఇచ్చారనుకో వాటికి ఏంటంటే కోళ్ళు బాగా వేడి కదా, ఇవి వేడితోని స్ట్రెస్ అయ్యి చనిపోతాయి అన్నమాట. అందుకోసమని కోళ్ళు ఎంత ఫ్రీగా ఉంటే మనకు అంత మంచి బాడీ వెయిట్ వస్తుంది, అంత మంచి ఫీట్ ఎగేస్తాయి. అందుకోసం అయితే బర్డ్స్ చాలా తక్కువనే ఇస్తారు, 8,000 అట్లా ఇస్తారు. వాటిని మనం ఎంత బాగా పెంచుకుంటే మనకు అంత వెయిట్ ఎక్కువ వస్తే అమౌంట్ కూడా ఎక్కువనే వస్తుంది. మనం వెయిట్ వచ్చేటట్టు చూసుకోవాలి. మనం ఏ వర్క్ చేసినా కానీ కోడి బాగుందా, కోడి వెయిట్ పెరుగుతుందా రెగ్యులర్గా మనం చూస్తూ వర్క్ చేసుకోవాలి. ఒకవేళ ఏదైనా మోటాలిటీ అయిందనుకో, అది ఎందుకోసం అయింది, దాని ప్రాబ్లం ఏంటి అనేది వెంటనే మనం తెలుసుకోవాలి. తెలుసుకొని తొందరగా మెడిసిన్ తేవాలి. ఈరోజు ఏదైనా వ్యాధి వచ్చిందనుకో, దానికి రేపు తెద్దాం రేపు మెడిసిన్ అని ఊరుకున్నాం అనుకో, ఆ కోడి ఒక్కటి చనిపోయింది ఈరోజు, రేపు 2 అవుతాయి, తర్వాత డే నెక్స్ట్ డే ఒక 4 అవుతాయి, నెక్స్ట్ డే 10 అవుతాయి. అట్లా అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే కోళ్ళు చాలా తొందరగా వ్యాధులు వాటికి తొందరగా వస్తాయి అన్నమాట. ఒకదాని నుంచి ఒకదానికి తొందరగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఈరోజు మార్నింగ్ మనకు డౌట్ వచ్చిందా కంపల్సరీ ఈవినింగ్ కల్లా మెడిసిన్ తేవాలి, వేయాలి. అప్పుడే మన బర్డ్స్ మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అప్పుడు వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. మనకు 25 డేస్ 30 డేస్కి వచ్చినాయి అనుకో, రెగ్యులర్గా మందు స్ప్రే అయితే చేయడం ఉంటుంది నైట్లో. ఎందుకంటే బర్డ్స్ మంచిగా పెరగాలి, మనకు మంచి వెయిట్ రావాలంటే మెడిసిన్ అయితే స్ప్రే చేయాలి నైట్లో. అప్పుడు మంచి మోటాలిటీ కాకుండా మంచి రిజల్ట్ అయితే రావడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఒకవేళ ఏదైనా మోటాలిటీ జరిగిందనుకో, మోటాలిటీ జరిగితే మాత్రం కంపల్సరీ ఆ మోటాలిటీ అయిన దాన్ని అయితే మనం ఫామ్ల మధ్యలో కానీ బర్డ్స్ మధ్యలో కానీ ఉంచుకోవద్దు. కొంచెం సైడ్ పక్క సైడ్ పెట్టుకోవాలి. మోటాలిటీ అనేది పక్క సైడ్ పెట్టుకొని దాని మీద బ్లీచింగ్ పౌడర్ కానీ సున్నం కానీ కొంచెం జల్లుకోవాలన్నమాట. ఎందుకంటే క్రీమ్లు అవుతాయి కదా, ఈగలు దోమలు అన్నట్టు దాని మీద వాలి మళ్ళీ ఇంకా నెక్స్ట్ కోళ్ళ పైన వాలితే దాని నుంచి డిసీజ్ వచ్చి వేరే కోళ్ళకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. దాంతో కూడా మన ఫామ్లో వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటుంది. అందుకోసం అయితే మనం కంపల్సరీ మోటాలిటీ అయిందా ఆ మోటాలిటీని మనం యాడ్ పక్కకు పెట్టుకోవాలన్నమాట. పక్కకు పెట్టుకొని దానిపైన సున్నమా బ్లీచింగ్ పౌడర్ చల్లుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనకు వీక్ బర్డ్స్ అన్నా కదా, వీక్ బర్డ్స్ కుంటి గుడ్డి ఉంటాయి కదా, వాటిని కంపల్సరీ మనం రెగ్యులర్గా ఎక్కడైనా కనిపించిందా వెతకాలి. వెతికి దానికైతే ఒక పార్టేషన్ కొట్టుకోవాలి సపరేటు, లాస్ట్లో కొట్టుకోవాలి. లాస్ట్లో కొట్టుకొని ఎక్కడైనా సరే అటు లాస్ట్ అయినా సరే ఇటు లాస్ట్ అయినా సరే ఫామ్లో, కానీ ఫామ్ మధ్యలో మాత్రం ఉంచొద్దు. ఒక సైడ్కి కొట్టుకొని దానికి సపరేట్ వాటర్ కానీ ఫీడ్ కానీ దానికి వేస్తే అప్పుడు మనకేంటంటే వేరే దానికి వ్యాధులు రాకుండా ఉంటుంది అనమాట. ఒక వ్యాధి ఒకదానికి వచ్చిందనుకో మళ్ళీ ఇంకో దానికి సోకకుండా ఉండాలంటే మనం వెంటనే ఆ బర్డ్ తీసి ఆ కోడిని తీసి ఇంకో పార్టేషన్లో వేసుకోవాలి. ఒక వీక్ పార్టేషన్ కొట్టుకొని దాంట్లో వేసుకోవాలి. ఒకవేళ అది చనిపోయే మూమెంట్స్ ఉన్నాయనుకో దాన్ని కంపల్సరీ చంపేసి పడేయడమే బెస్ట్ పని. ఎందుకంటే ఆ ఒక్క కోడి చేయబట్టి మళ్ళీ మిగతా మొత్తం మన ఫామ్ మీదనే దెబ్బ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకోసమని చాలా జాగ్రత్తగా ఉండాలి.
బైలరీ ఈ కోల్ట్రీ ఫామ్లో మాత్రం మెయిన్ ఏంటంటే ఒక కోడికి ఏదన్నా డిసీజ్ వచ్చిందనుకో కంపల్సరీ అన్నిటికీ వచ్చే అవకాశాలు ఉంటాయి. మెయిన్ ఎక్కువ అయితే కేర్ తీసుకొని మనం వర్క్ చేసేటప్పుడు అయితే కంపల్సరీ గమనించాలి ఫామ్లో. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కొంతమంది అయితే అక్క వెయిట్ ఎలా పెరగాలి, కోడి ఎలా బరువు పెరగాలి, లేదంటే ఎలా హైట్ పెరుగుతుంది అనేసి డౌట్లు అయితే ఉంటాయి కొంతమందికి. మనం ఏంటంటే ఫామ్లో నేను చెప్తున్నా, అది ఇందాక కూడా చెప్పిన, ఏంటంటే మనం ఫామ్లో ఫీడ్ కానీ వాటర్ కానీ డ్రింకర్స్ ఫీడర్స్ ఉంటాయి కదా, వాటిని మాత్రం కంపల్సరీ పైకి రోజు అంటే ఒక 2 డేస్కి ఒకసారి 3 డేస్కి ఒకసారి కంపల్సరీ ఒక్కొక్క ఇంచ్ అన్నమాట కొంచెం కొంచెం పైకి లేపుతూ ఉండాలి. అప్పుడు మంచి వాటర్ తాగి మంచి ఫీడ్ తిని మంచిగా వెయిట్ పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక చూడండి నేను చూస్తే ఇప్పుడు వాటర్ ఎట్లా ఉన్నాయో ఫీడ్ ఎట్లా ఉందో ఇవి చూడండి, అట్లా ఉండాలి. ఇట్లా నిలబడి తినాలన్నమాట ఫీడ్. ఇట్లా కూర్చొని తినద్దు. ఇది చూడండి కిందికి అయింది. ఇట్లా కూర్చొని తినద్దు, అట్లా నిలబడి ఎంత మంచిగా తాగుతున్నాయి వాటర్. అట్లా కోళ్ళు అనేది నిలబడి తాగాలి వాటర్. నిలబడి తాగితే మంచిగా ఉంటుంది అనమాట. మంచి వెయిట్ వస్తే మంచి మంచి హైట్ కూడా పెరిగితే మంచిగా వస్తాయి అన్నమాట వెయిట్. ఇది చూడండి ఈ విధంగా ఉండాలి. ఇట్లా కోడి ఎంత యాక్టివ్గా నిలబడి వాటర్ తాగుతుంది, నిలబడి ఫీడ్ తింటుందో అప్పుడు మనకు మంచి రిజల్ట్ అయితే కంపల్సరీ వస్తుంది. చూడండి మా బర్డ్స్ అయితే ఎలా ఉన్నాయో, మంచిగానే ఫీడ్ టెగేస్తున్నాయి, వాటర్ టెగేస్తున్నాయి. చూడండి అక్కడ ఎంత గుంపు గుంపు నిలబడి ఎలా తాగుతున్నాయో. అట్లా నిలబడి వాటర్ తాగాలి. నిలబడి తాగితే చూడండి ఎంత బాగా నిలబడ్డాయో. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారా? అక్కడ నిలబడి ఫీడ్ టెగేస్తున్నాయి, వాటర్ టెగేస్తున్నాయి. ఆ విధంగా కోళ్ళు తింటే పర్లేదు, కోడి మాత్రం బాగా పెరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, కోడి అలా నిలబడి తాగేటట్టు మనం చూసుకోవాలి. దానికి తగ్గట్టు హైట్ చూసుకుంటూ మనమైతే సెట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత మంచిగా నిలబడి తింటున్నాయో. కోడి ఏంటంటే కూర్చొని తినద్దు. కూర్చొని తిన్నదా, కూర్చొని ఇలా అయిందా అంతే, అది సిట్టింగ్ బర్డ్ అయిపోతుంది. ఎందుకంటే దాని వెయిట్ అది ఆపలేదన్నమాట. ఆపకుండా సిట్టింగ్ బర్డ్ అయిపోతుంది. అప్పుడు సిట్టింగ్ బర్డ్ అయితే మనకు మార్కెట్లో తీసుకోరు, మళ్ళీ దానికి తక్కువ రేట్ వస్తుంది. అంత ఫీడ్ పోతుంది, వాటర్ అంటే ఏం లేదు కానీ ఫీడ్ అయితే కంపల్సరీ మళ్ళీ మనం మీద పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి కంపల్సరీ మనం చేసేది ఇదే వర్క్ కాబట్టి మంచిగా చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజైతే ఇంతవరకు అయితే చెప్పిన. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.